శ్రీమాత్రే నమః. గత వీడియోలో మనము లలితాదేవి చిదగ్నిగుండము నుండి ఎలా ఉద్భవించింది, భండాసురుణ్ణి సంహరించే విధానము మనం తెలుసుకున్నాం కదా. లలితా సహస్రనామమును ఎవరు స్తుతించారు మొట్టమొదటిసారిగా? దేవి ఆదేశానుసారము వశిన్యాది వాగ్దేవతలు లలితా సహస్రనామాన్ని మొట్టమొదటిసారిగా అమ్మవారి సభలో స్తుతించారని మనము గత వీడియోలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో లలితా సహస్రనామంలోని భాగములు, పూర్వపీఠిక, లలితా సహస్రనామ స్తోత్రము మరియు ఉత్తర పీఠికల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. దాని తర్వాత ఆ పూర్వ పీఠికలో ఉన్న శ్లోకాల గురించి మనము ఈరోజు తెలుసుకుందాం. ఈ సహస్రనామములకు పీఠికగా ముందు చెప్పబడినవి అంటే పూర్వ పీఠికలో 51 శ్లోకములు, 182.5 శ్లోకములు లలితా సహస్రనామంలోనివి. చివరన ముగింపుగా ఫలశ్రుతి శ్లోకములు 86.5 శ్లోకములు, అన్నీ కలిపి 320 శ్లోకములు ఉన్నాయి. అయితే ఈ పూర్వపీఠికలో పూర్వం అంటే ముందర, లలితా సహస్రనామానికి ముందర ఈ 51 శ్లోకములు, 50.5 శ్లోకములు చెప్పారు. ఏమున్నాయి ఆ శ్లోకములో? ఏమి వివరించారంటే లలితా సహస్రనామము ఎందుకు చదవవలెను, ప్రయోజనములేమిటి, మనం ఎంత శ్రద్ధతో చదవాలి, ఎవరికి ఉపదేశించవచ్చు, ఎవరికి ఉపదేశించరాదు, లలితా సహస్రనామము ఏ జీవుడైతే తన జీవితంలో తన జన్మలో ఒక్కసారి చదివినా కూడా, ఒక్క శ్లోకం చదివినా లేక ఒక్క పాదము చదివినా, అంటే ఒక్క వరుస అన్నమాట, ఒక్క పాదము చదివినా ఒక్క నామమును పారాయణ చేసినా కూడా జీవి ఎంత ఉద్ధరింపబడతాడు, ఎలా మోక్షానికి చేరువవుతాడు అనేది మనము ఈ పూర్వపీఠికలో చాలా చాలా వివరణాత్మక పూర్వకంగా మనము నేర్చుకోగలుగుతాం. ముందర ఈ ప్రథమ భాగములో అంటే పూర్వపీఠికలో అగస్త్యుల వారు చెప్పినవి 10 శ్లోకములు, 16.5 శ్లోకములు హయగ్రీవుల వారు చెప్పారు. దేవి 3.5, మళ్ళీ హయగ్రీవ స్వామి 9.5 శ్లోకములు, మళ్ళీ దేవి 9.5 శ్లోకములు, చివరికి ధ్యాన శ్లోకము.
మహర్షులలో ఉత్తముడైన అగస్త్యుడు శ్రీ విద్యోపాసకులలో అగ్రేసరుడు, పూజ్యుడు కదా. మహాశివభక్తుడు, గురువులలో అగ్రగణ్యుడైన హయగ్రీవ స్వామి ముఖము నుండి మంత్రన్యాస హోమ పూజ పురశ్చరణాది విషయములు గల సప్త ఖండములతో కూడిన ఈ లలితా సహస్రనామం గురించి దేవి పుట్టుక మొదలగు రహస్య విషయములన్నీ గల బ్రహ్మాండ పురాణమును విని దానికంటే రహస్యమైన సహస్రనామములున్నవని అగస్త్యుల వారు తన తపోబలము చేత గ్రహించారు. దేవీ భక్తుడనైన నాకు వానిని ఎందుకు చెప్పలేదు స్వామి, హయగ్రీవ స్వామి అని సందేహించుచు అగస్త్యుల వారు హయగ్రీవుని ఎంతో ప్రార్థనాపూర్వకంగా అడిగారు. అగస్త్యుల వారు ఏమంటున్నారో విందామా? లలితా సహస్రనామము యొక్క పూర్వ పీఠిక. లలితా సహస్రనామం ఎందుకు చదవాలి అని మన జీవితోద్ధరణం జరిగే ఈ లలితా సహస్రనామం పారాయణ చేయటం వలన కలిగే ప్రయోజనములు ఏమిటి అని మనము 10 రోజులకి అసలు రోజు చదువుకోవాలండి. అర్థము చదువుకుంటే మనకి దాని వలన ప్రయోజనం ఏంటి, మనం వదిలిపెట్టకుండా చదువుకోగలిగిన శ్రద్ధాభక్తులని మనము పొందగలుగుతాం. ఈనాటి ఆధునిక విద్యా విధానాలలో పాఠం చెప్పే ముందర ఆ పాఠం ఏం చెప్పబోతున్నాం దానికి సంబంధించినది ఆంగ్లంలో ఇంట్రడక్షన్ అంటాం కదండి. ఆ లెసన్, ఆ పాఠం చదువుకోవటం వల్ల మనం ఎందుకు చదువుకోవాలి ఆ పాఠం అనేది ముందర చెప్తున్నారు. కానీ ఎన్నో వేల కోట్ల సంవత్సరాల పూర్వమే పూర్వపీఠిక అని ప్రతి ఒక్క స్తోత్రానికి ముందర ఉంటుందండి. అది చదవటం వలన ప్రయోజనం ఏమిటి, అది ఎవరు చెప్పారు, అవన్నీ తెలుసుకుంటే గనక సాధకునికి ఆ స్తోత్రం మీద మనసు పట్టుబడుతుంది. మనసుకి ఆ స్తోత్ర ప్రయోజనం పట్టుబడి వదిలిపెట్టకుండా తన జీవిత ప్రయాణంలో చదువుకుని మోక్షగామి అవుతాడని, మోక్షానికి చేరువ అవుతాడని పెద్దలు ఉవాచ. ఇప్పుడు ఆ పూర్వపీఠిక ఏంటో ఒకసారి నేర్చుకుందామా? మొట్టమొదట అగస్త్యుల వారు చెప్తున్నారు. అశ్వానన మహాబుద్ధే సర్వశాస్త్ర విశారద కథితం లలితా దేవ్యా చరితం పరమాద్భుతం.
అశ్వానన మహాబుద్ధే సర్వశాస్త్ర విశారద కథితం లలితాదేవ్యా చరితం పరమాద్భుతం. అగస్త్యులు పలికారు ఈ శ్లోకంలో ఏమని? గొప్ప బుద్ధిమంతుడవు, సర్వశాస్త్ర విశారదుడవైన హయగ్రీవ స్వామి, లలితాదేవి యొక్క పరమాద్భుతమైన చరితము చెప్పబడినదట కదా అని అగస్త్యులు హయగ్రీవునితో చెప్తున్నారు. మరి నాకెందుకు చెప్పలేదు? లలితాదేవి యొక్క స్తోత్ర సముదాయము, ఆమె చరితము చెప్పబడినదట కదా, అత్యుత్తమమైనది, పరమాద్భుతమైనది, కానీ పూర్వం వినబడినది కాదు, సాటి లేనిది గాన ఆమె చరితము అద్భుతమట. మరి నాకు చెప్పలేదే స్వామి. పూర్వం ప్రాదుర్భవో మాతు తత పట్టాభిషేచనం భండాసురవధశ్చైవ విస్తరేణ త్వయోదితః. పూర్వం ప్రాదుర్భవో మాతు తత పట్టాభిషేచనం భండాసురవధశ్చైవ విస్తరేణ త్వయోదితః. నీవు విస్తారముగా దేవి పుట్టుకను, పట్టాభిషేకమును, భండాసుర వధను గూర్చి చెప్పినావు నాయన. ఎవరంటున్నారు ఇది? అగస్త్యుల వారే హయగ్రీవ స్వామితో పలుకుతున్నారు. ఇంతకుముందు నీవు నాకు హయగ్రీవ స్వామి, నీవు విస్తారముగా దేవి పుట్టుకను, పట్టాభిషేకమును, భండాసురాన్ని వధించిన వైనమును నాకు వివరంగా చెప్పావు స్వామి. యుద్ధమునందు గాని అమ్మవారు విస్తారమైన పరాక్రమమును చూపి ఏ విధంగా భండాసురుణ్ణి వధించిందని తెలిసింది. కానీ వర్ణితం శ్రీపురమపి మహావిభవ విస్తరం శ్రీమత్పంచదశాక్షర్యా మహిమా వర్ణితస్తథా. వర్ణితం శ్రీపురమపి మహావిభవ విస్తరం శ్రీమత్పంచదశాక్షర్యా మహిమా వర్ణితస్తథా. మళ్ళీ అగస్త్యుల వారే హయగ్రీవ స్వామితో చెబుతున్నారు ఏమని? శ్రీపురము అంటే శ్రీచక్రమే. శ్రీపురము దాని గొప్ప విభవము యొక్క విస్తారము పంచదశాక్షరి మంత్ర మహిమ వర్ణించినావు. శ్రీపురం అంటే ఎక్కడైతే అమ్మవారు కొలువై ఉంటుందో శ్రీచక్రం అని చెప్పవచ్చునండి. శ్రీచక్రం యొక్క వైభవము ఎంత విస్తారమైనది. పంచదశాక్షరి మంత్రము అమ్మవారి ముఖ్యమైన మంత్రం అండి. పంచదశాక్షరి మంత్రము దాని మహిమ వర్ణించినావు స్వామి. షోడాన్యాసాదయో న్యాసాన్యాసఖండే సమీరిత అంతర్యాగక్రమశ్చైవ బహిర్యాగక్రమస్తథా. షోడాన్యాసాదయో న్యాసాన్యాసఖండే సమీరిత అంతర్యాగక్రమశ్చైవ బహిర్యాగక్రమస్తథా. న్యాసఖండమునందు షోడాన్యాసాదులు వర్ణించబడినవి. అంతర్యాగము బహిర్యాగ క్రమములు చెప్పబడినవి. ఎవరి చేత? స్వామి హయగ్రీవ స్వామి ఇవన్నీ చెప్పారట. మహాయాగక్రమశ్చాపి పూజాఖండే సమీరితః పురశ్చరణఖండే తు జపలక్షణమీరితం. మహాయాగక్రమశ్చాపి పూజాఖండే సమీరితః పురశ్చరణఖండే తు జపలక్షణమీరితం. మహాయాగక్రమము పూజాఖండమున చెప్పబడినది, పురశ్చరణ ఖండమున జపలక్షణము చెప్పబడినది. అంటే ఒక్కొక్క విభాగమునందు ఒక్కొక్క విషయాన్ని వివరిస్తారు కదా. మన రామాయణంలో, భారతంలో, భాగవతంలో కూడా స్కందాలని కాండలని ఉన్నాయి కదా. అదేవిధంగా ఇక్కడ పూజాఖండములో అంటే పూజకు సంబంధించిన విభాగములో మహాయాగక్రమం, మహాయాగం ఎలా సల్పవలను అనేది నేర్పించారట, వివరించారట. పురశ్చరణ ఖండములో, పురశ్చరణం అంటే మళ్ళీ మళ్ళీ చదవటం కదా, జపము ఎలా చేయాలి అనే వివరణ కలదట చెప్పారు. హోమఖండే త్వయా ప్రోక్తో హోమద్రవ్య విధిక్రమః చక్రరాజస్య విద్యాయా శ్రీదేవ్యా దేశికాత్మనో. హోమఖండే త్వయా ప్రోక్తో హోమద్రవ్య విధిక్రమః చక్రరాజస్య విద్యాయా శ్రీదేవ్యా దేశికాత్మనో.
హోమములు హోమఖండమున హోమద్రవ్య విధిక్రమము చెప్పబడినదట. హోమద్రవ్యం అంటే, హోమఖండం అంటే హోమములు ఎలా చేయాలి అని వివరించిన విధానము ఆ విభాగంలో హోమద్రవ్య విధిక్రమము చెప్పబడింది. హోమమునకు సంబంధించిన ద్రవ్యము ఎటువంటిదిగా ఉండాలి, ఏవేమి ద్రవ్యములు ఉపయోగించాలి, ఏ క్రమములో ఉపయోగించాలి అనే వివరణ కలదు. శ్రీచక్రమునకు పంచదశీ విద్యకు శ్రీదేవికి గురు శిష్యుల తాదాత్మ్యము అనేది ఈ రహస్య ఖండములో చెప్పబడినదట. ఏంటది? శ్రీచక్రం అనే దానికి పంచదశి విద్యకు ఉన్న అవినాభావ సంబంధము, తాదాత్మ్యము. ఏ విధముగా అయితే గురు శిష్యుల తాదాత్మ్యము, ఆ గురువుకి శిష్యుడికి ఉన్న సంబంధం ఎటువంటిది? గురువు ఎంతో దయతో, ప్రేమతో, అభిమానంతో, కృపతో మరియు మన శిష్యుడి మీద ఉన్న వాత్సల్యం, అది అసలైన వాటండి. వాత్సల్యం అంటే పూర్తి సంపూర్ణమైన ప్రేమ. ప్రేమ కూడా మన తల్లిదండ్రులకి పిల్లల మీద ఉంటుంది ప్రేమాభిమానాలు. మన సొంత పిల్లల మీద ఉండే ప్రేమాభిమానాలు కాదండి ఇక్కడ గురు శిష్యుల ప్రేమాభిమానాలు అనేది. వాత్సల్యం అంటే పుత్ర సంబంధమైన, సొంత పుత్రుడికి లాగా, ఆయన సొంత పుత్రుడు కాదు కదా గురువు గారికి, అయినా కూడా అంత ప్రేమతోటి ఆ విద్య నేర్పిస్తారు గురువు గారు. దాన్ని వాత్సల్యపూరితమైన అభిమానం అంటారు. ఆ విధంగా గురు శిష్యులకు ఉండే తాదాత్మ్యమైన వాత్సల్యమే శ్రీచక్రమునకు, పంచదశి విద్యకు, శ్రీదేవికి గల అభిమానమైన ఆ వాత్సల్యపూరితమైన ఆ సంబంధం అని చెప్పబడినదట ఈ రహస్య ఖండములు. రహస్య ఖండే తాదాత్మ్యం పరస్పరముదీరితం స్తోత్రఖండే బహువిధా స్తుతయః పరికీర్తితాః. రహస్యఖండే తాదాత్మ్యం పరస్పరముదీరితం స్తోత్రఖండే బహువిధాః స్తుతయః పరికీర్తితాః. రహస్యఖండమున పరస్పర తాదాత్మ్యము చెప్పబడినది. స్తోత్రఖండమున అనేక విధములైన స్తుతులు కీర్తింపబడినవి. అమ్మవారిని ఎన్నో రకాల స్తుతులతో స్తుతించారు, స్తోత్రాలతో. ఆ స్తోత్రములన్నీ కూడా ఈ స్తోత్రఖండమున వివరించబడినవట. మంత్రిని దండిని దేవ్యో ప్రోక్తే నామ సహస్రకే నతు శ్రీ లలితాదేవ్యాః ప్రోక్తం నామ సహస్రకం.
మంత్రిణీ దండినీ దేవ్యో ప్రోక్తే నామ సహస్రకే నతు శ్రీలలితాదేవ్యా ప్రోక్తం నామ సహస్రకం. మంత్రిని దండిని దేవతల 1000 నామములను చెప్పితిరి, కానీ లలితాదేవి నామ సహస్రమును చెప్పరైతిరి. మంత్రిని దేవి సహస్రనామములు, దండినీ మాత సహస్రనామములు చెప్పావు స్వామి, కానీ లలితాదేవి సహస్రనామములు మాత్రమే మీరు చెప్పలేదు హయగ్రీవ స్వామి. ఎవరంటున్నారు ఈ మాటలన్నీ? మధ్య మధ్యలో మనం గుర్తు తెచ్చుకోవాలి. అగస్త్యుల వారు హయగ్రీవ స్వామితో పలుకుతున్నారు ఈ శ్లోకాలలో. లలితాదేవి చరితమును చెప్పావు, శక్తిసేనల దండిని దేవి మంత్రిని దేవి సహస్రనామములు చెప్పావు, హోమఖండములు హోమం ఎలా చేయాలో, హోమ ద్రవ్యములు ఏవేవి ఉపయోగించాలో చెప్పావు నాయన, ఏ ఏ స్తోత్రాలు చదవాలో చెప్పావు, ఏ ఏ జపం ఏ విధంగా చేయాలని చెప్పావు, పూజ ఏ విధంగా చేయాలి, పురశ్చరణ జపం ఏ విధంగా చేయాలి, ఇవన్నీ చెప్పావు. కానీ లలితా సహస్రనామ స్తోత్రాలు, లలితా సహస్రనామములను మాత్రము నువ్వు నాకు ఉపదేశించలేదే స్వామి. తత్ర మే సంశయో జాతో హయగ్రీవ దయానిధే కిం వా త్వయా విస్మృతం తత్ జ్ఞాత్వా వా సముపేక్షితం. తత్ర మే సంశయో జాతో హయగ్రీవ దయానిధే కిం వా త్వయా విస్మృతం తత్ జ్ఞాత్వా వా సముపేక్షితం. ఓ దయానిధి హయగ్రీవా, ఇచ్చట నాకొక సందేహము కలుగుచున్నది. మీరు మరచితిరా లేక దానిని తెలిసి ఉపేక్ష వహించితిరా? అగస్త్యుల వారు హయగ్రీవ స్వామిని ఎంతో దయాపూర్వకంగా అడుగుతున్నారు. ఏమని? ఓ దయానిధి హయగ్రీవా, ఇచ్చట నాకొక సందేహము కలుగుతున్నది. మీరు మరచిపోయి నాకు సహస్రనామములు, లలితా సహస్రనామములు చెప్పలేదా? లేక తెలిసి కూడా గుర్తుకుండి కూడా ఉపేక్షించారా? నాకు చెప్పకూడదని ఉపేక్షించారా అని అగస్త్యుల వారు హయగ్రీవ స్వామిని ఎంతో దయాపూర్వకంగా, ఎంతో ప్రార్థనాపూర్వకంగా అడుగుతున్నారు. ఇక 10వ శ్లోకములో మమ వా యోగ్యత నాస్తి శ్రోతుం నామ సహస్రకం మమ వా యోగ్యత నాస్తి శ్రోతుం నామ సహస్రకం కిమర్థం భవతా నోక్తం తత్ర మే కారణం వద. కిమర్థం భవతా నోక్తం తత్ర మే కారణం వద. ఈ 1000 నామములను వినుటకు నాకు యోగ్యత లేదా స్వామి? లలితా సహస్రనామములనే 1000 నామములను వినే యోగ్యత నాకు లేదా స్వామి? మీరెందుకు చెప్పలేదు? చెప్పకపోవటంలో కారణము నాకు చెప్పండి స్వామి అని లలితా సహస్రనామాన్ని నాకెందుకు ఉపదేశించలేదు? మీరేమన్నా మర్చిపోయారా? లేకపోతే గుర్తు ఉండి కూడా నాకు చెప్పకూడదని ఉపేక్షించారా నన్ను? నాకు ఆ యోగ్యత లేదా స్వామి? నేను అర్హుడను కానా? నా మీద మీకు దయలేదా? నేనేమన్నా తప్పు చేశానా? నేనేదన్నా దానికి అవసరమైనంత పుణ్యానికి నోచుకోలేదా స్వామి అని అగస్త్యుల వారు హయగ్రీవుడిని ఎంతో జాలిగా ఎంతో దీనంగా వేడుకున్నారట లలితా సహస్రనామంని ఉపదేశించమని. ఇంతటి వరకు మనము 10 శ్లోకాలలో లలితా సహస్రనామాన్ని ఉపదేశించమని అగస్త్యుల వారు హయగ్రీవుల వారిని ప్రాధేయపడిన వివరణ మనము తెలుసుకున్నాం కదా. ఈ లలితా సహస్రాన్ని తరువాతి వీడియోలో హయగ్రీవుల వారు అగస్త్యుల వారికి ఏ విధంగా వివరణ ఇచ్చారు, ఎందుకు ఉపదేశించలేదని ఏమని చెప్పారనేది మనము తరువాతి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి షేర్ చేయమని ప్రార్థిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రార్థిస్తున్నాను. మీకు తెలిసిన వారికి కూడా చెప్పటం ద్వారా వాళ్ళు కూడా ఈ లలితా సహస్రనామం గురించి తెలుసుకుని చక్కగా నేర్చుకుంటారని మనందరము ఆశిద్దాం. ఇంతకు పూర్వము పంపించిన వీడియోలలో లలితా సహస్రనామాలు 5-5 శ్లోకములు వాటి వివరణ నేను ఒక్కొక్క వీడియోలో 5-5 శ్లోకములు చొప్పున వివరించాను. ఒక్కొక్క శ్లోకం గురించి కూడా షార్ట్ వీడియోల్లో పంపించాను. మీరు ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని దయచేసి ఆ శ్లోకములన్నీ కూడా మీరు చూసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి అందరికీ కూడా మీరు చెప్తారని నేను ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.